శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము నవమస్తబకము శ్లోకము తాత్పర్యము పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. అధరోష్టవేదికాయాం నాసాభరణాం సుశావకై సాకం కులమఖిలమౌతు ఖేలన్నద్రిసుతాః సబాలో నః. తాత్పర్యము: క్రింద పెదవి అను అరుగు మీద ముక్కరకాంతులనడి పసిపిల్లలతో ఆడుకొనుచున్న ఉమాదేవి హాసము మన వంశమునంతటినీ కాపాడుగాక. శ్లోకం పంతొమ్మిది. అనులేపనస్య విస్సా దుర్భావకుచతటీదూకలస్య హరతు హృదయ వ్యధాం మే హసితం హర జీవితేశ్వర్యాః. తాత్పర్యము: రంజన ద్రవ్యము మీద మరి ఒక రంజన ద్రవ్యమైనదియు పైట మీద మరి ఒక పైట అయినదనగు పార్వతీహాసము నా హృదయ వేదనను శమింపజేయుగాక. శ్లోకం ఇరవై. గిరిశాంకరాగపసితం స్వాగతవచనాభినందదాదరతః గిరిజాలీలాహసితం గరీయసీం మే తనోతు ధియం. తాత్పర్యము: పరమేశ్వరుని మైపోతైన భస్మమును స్వాగతవచనముతో సాదరముగా అభినందించుచున్న పరమేశ్వరీ విలాసహాసము నా బుద్ధిని శ్రేష్టతరముగా మల్చుగాక. శ్లోకం ఇరవై ఒకటి. దైతేన సల్లపంత్యాః సహ తుహిన మరీచి శిశుకిరీటేన వాగమృతా బుద్బుదో వ్యాదలసో మా మఘభువో హసః. తాత్పర్యము: ప్రియుడైన చంద్రశేఖరునితో సంభాషించుచున్న పార్వతీదేవి వచనామృతము యొక్క బుడగవలే ఉన్న ఆమె మందహాసము నన్ను రక్షించుగాక. శ్లోకం ఇరవై రెండు. శుద్ధ కుచాద్రినిలయాదపి ముక్తాహారతో హరపురాంద్ర్యాః వదన శ్రీ ప్రసాదే విలసన్నసో లసోవతు మాం. తాత్పర్యము: పార్వతీ వక్షమునందున్న ముత్యాలహారము కంటెను స్వచ్ఛమైన ముఖ లక్ష్మీ మందిరమున విరాజిల్లు ఆమె మందహాసము నన్ను రక్షించుగాక.
శ్లోకం ఇరవై మూడు, ఇరవై నాలుగు. వ్యర్థీభూతే చ్యుతే గతివతి పరిభూతిమసిత జలజాతే అనితే సిద్ధిమశోకే కమలేపి గలజ్జయశ్రీకే బహుధా బిభేతి హృదయం హరస్య బాణేన ఏన సమబాణః తదుమాలీలాహిశతం మల్లీసు మమస్తు మే భూత్యై. తాత్పర్యము: మామిడి పువ్వు, నల్ల కలువ, అశోక పుష్పము, అరవిందము శివ హృదయ భేదమునందు విఫలములు కాగా పుష్పబాణుడైన మన్మధుడు ఉమాదేవి విలాసహాసమును మల్లెపువ్వుతో శివహృదయమును పలు విధముల గాయపరిచెను. అట్టి ఆ దేవిహాసము నాకు ఐశ్వర్యమును ప్రసాదించుగాక. శ్లోకం ఇరవై ఐదు. అమలదరస్మత చిహ్నాస్తా ఏతాః సర్వమంగళార్యాః కమనీయతమాస్వస్వమా ముపతిష్టంతాముమాం దేవీం. తాత్పర్యము: నిర్మల మందహాసము లక్షణముగా కలిగి అన్నిటి యందు మంగళము గల ఈ ఆర్యావృత్త విరచిత స్తుతులు పరమ సౌందర్యవతి ఉమాదేవిని సేవించుగాక. ఇది నవమస్తబకము. శ్లోకము తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు సమాప్తం.